మొత్తం మీద ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏర్పడ్డదల్లా. ఇలా తెలంగాణ అస్తిత్వం అంటే బా అది KCR సొత్తా అని చెప్పేసి రాసుకొచ్చిండ్రు. ఒకళ్ళు రాసుకొచ్చిండ్రు, ఇక పేరెందుకు పత్రిక ఎందుకు, అలా ఆ పేరు తీయం ఆ పత్రిక తీయం. తెలంగాణ అస్తిత్వం అంటే ఏంది అనేది మాత్రమే మాట్లాడతాం. ఇలా తెలంగాణను దోసుకున్నోళ్ళు తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడితే ఇలా గమ్మత్ అనిపిస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసిన వాళ్లకు ఇక్కడ కూడు తినుకుంటా, ఇక్కడ ప్రజల సొమ్ము తినుకుంటా, ఇక్కడ ప్రజల ఉప్పు తినుకుంటా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేస్తున్న వాళ్ళు అస్తిత్వం గురించి మాట్లాడితే నవ్వొస్తున్నది. విజయవాడ నుంచి నిజామాబాద్కు వలసొచ్చి దొంగ కోళ్ళ వ్యాపారము, నాందేడ్ నుంచి నాటుసార వ్యాపారం పెట్టిన వాళ్ళు ఇలా తెలంగాణ ప్రాంతాన్ని దోసుకున్నోళ్ళు ఇలా మాట్లాడుతుంటే గమ్మత్ అనిపిస్తా ఉన్నది. ఎంత గమ్మత్ అనిపిస్తా ఉన్నదంటే అంత గమ్మత్ అనిపిస్తా ఉన్నది. తెలంగాణ కే తెలంగాణ అస్తిత్వం KCR సొత్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవు KCR సొత్తే, బరాబర్ KCR సొత్తే. ఈ విషయంలో ఎవ్వరు ఏడ మాట్లాడమన్నా మాట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం. తెలంగాణ అస్తిత్వం అంటే KCR సొత్తే. తెలంగాణ రాకముందు యాడున్నారు మీరు, తెలంగాణ వచ్చినాక యాడున్నారు మీరు? ఇలా విజయవాడలో వాన పడుతుందంటే ఇక్కడ గొడుగు పట్టుకొని కూర్చునేటోళ్ళు కూడా ఇలా మాట్లాడితే గమ్మత్ అనిపిస్తుంది. ఇలా ఆంధ్ర ప్రయోజనాల కోసం తెలంగాణ హక్కులను కాలరాసుకుంటా, తెలంగాణ నీటి వాటాలు లేకుండా తెలంగాణ నీళ్ళన్నింటినీ దొబ్బుకోపోయి ఇక్కడ పరిశ్రమలు ఆంధ్రాకు పోతే బాగుండు, ఇక్కడ అభివృద్ధి ఆంధ్రాలో జరిగితే బాగుండు, ఇక్కడ నుంచి అక్కడికి మొత్తం ఊడ్చిపెట్టుకొని పోతే బాగుండు అని చెప్పేసి తెలంగాణ మీద విషపు రాతలు రాసేటోళ్ళు ఇలా తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడితే గమ్మత్ అనిపిస్తా ఉన్నది. అవు KCR కాదా? ప్రాణాలను లెక్క చేయకుండా, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పేగులు దిగేదాకా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి ఒక అస్తిత్వాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ అభివృద్ధిని ప్రపంచం మొత్తం ఇటు తొంగి చూసేటట్టు చేసి అది చేసిన వాళ్ళు ఇలా తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ అస్తిత్వం అంటే KCR సొత్తా అని చెప్పేసి మాట్లాడితే చిత్రం అనిపిస్తా ఉన్నది. ఎన్నిగానం విషపు రాతలు, ఎన్నిగా ఎన్నిగానము పిచ్చి రాతలు, ఎన్నిగానం పిచ్చి కూతలు తెలంగాణ మీద. ఇలా తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టే విధంగా వార్తలు రాసుకొస్తే తెలంగాణ ప్రజలు రియలైజ్ అయి ఏకదాటిగా మూకుమ్మడిగా మీ వైపు మర్రుతారనుకుంటున్నారా? చూస్తలేరా? పసిగడతలేరా? తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్యలు వస్తే ఎవరు ప్రశ్నిస్తా ఉన్నారు? తెలంగాణ పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయితే ఎవరు ప్రశ్నిస్తా ఉన్నారు? తెలంగాణ రైతులకు ఇబ్బందులు కలిగితే ఏ వార్తలలో పత్రికలు వస్తా ఉన్నాయి? తెలంగాణ రైతులకు యూరియా తిప్పలు ఏర్పాట ఏర్పాటైతే యూరియా తిప్పలు వస్తే ఈ ప్రభుత్వంలో, ఈ చాతగాని ప్రభుత్వంలో, ఈ దద్దమ్మ ప్రభుత్వంలో, ఈ దద్దమ్మ పాలనలో ఏమైతుంది, ఏం కథ అని చెప్పేసి ఎవరు మాట్లాడుతున్నారు? తెలంగాణ ప్రజలు అబ్జర్వ్ చేస్తలేరా?
అవు తెలంగాణ అస్తిత్వము KCR సొత్తు కానప్పుడు మరి ఓడిపోయిన రెండేళ్లలోనే ఎందుకు తెలంగాణ ప్రజలు మళ్ళీ KCR వైపు మళ్ళీ చూస్తూ ఉన్నారు? తెలంగాణ మీద విషపు రాతలు. ఇలా అపెక్స్ కౌన్సిల్కు వైరు, లేకపోతే మీటింగ్ వైరు, నల్లమల సాగర్ మీద డిపిఆర్ సిద్ధమైతా ఉన్నాయి, కాంట్రాక్టర్లను కూడా పిలుస్తా ఉన్నారు, కమిటీలు ఏర్పాటు అవుతా ఉన్నాయి, రేవంత్ రెడ్డి కూడా కమిటీలు ఏర్పాటు చెయ్యా అని చెప్పేసి కమిటీలు ఏర్పాటు చేసిండు అని చెప్పేసి వార్తలు మొత్తం వైరల్ అయితే, తెలంగాణ కోసం ఆలోచించే నీ పత్రిక నీదైతే ఇలా తెలంగాణ నీటి హక్కుల గురించి నీ దాంట్లో వార్త ఎట్లా రాయవు, ఎందుకు రాయవు? తెలంగాణ రైతులు ఆగమైతుండ్రు రేవంత్ రెడ్డి అని చెప్పే వార్త ఎందుకు రాయవు? తెలంగాణ నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను రేవంత్ రెడ్డి వాళ్ళ వైపున ఎందుకు ప్రశ్నించవు? ఇలా బరాబర్ తెలంగాణ అస్తిత్వం KCR. అవు బాజాప్తా చెప్తాం, ఎట్లుండే పదేండ్ల కింద తెలంగాణ, తెలంగాణ అస్తిత్వాన్ని రగులుస్తా ఉన్నారు, తెలంగాణ సెంటిమెంట్ను రగులుస్తా ఉన్నారని చెప్పేసి మాట్లాడతారు కదా. అవు తెలంగాణ అంటే ఒక సెంటిమెంట్ కాదు, తెలంగాణ అంటే మా బలం, తెలంగాణ అంటే మా బలగం. ఏ తెలంగాణను చిన్న చూపు చేసుకుంటా, తెలంగాణ మీద చిన్న ముచ్చట్లు మాట్లాడుకుంటా, తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టుకుంటా ఎవరికి తెలియదు. ఏడికేళ్ళు వచ్చిండ్రు మీరు? ఏడికేళ్ళు వచ్చి ఏడికి వలస వచ్చి ఏ ఏ ఏ ప్రజల సొమ్మును దోసుకుంటా ఉన్నారు? తెలంగాణను తెలంగాణ తెలంగాణను ఆంధ్ర కమ్మినోళ్ళు మీరు ఇయ్యాల, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని అడుగడుగునా వ్యతిరేకించిన వాళ్ళు మీరు ఇయ్యాల తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడుతుర్రా? మీకెందుకు, మీకే మీకేం తెలుస్తుంది లేని తెలంగాణ అస్తిత్వం అంటే? అచ్చిరంగానే మార్పు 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 అని చెప్పేసి తెలంగాణ పేరు మార్చి, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి ఈ సలహాలన్నీ మీరే ఇత్తుర్రేమో, అడ్డమైన సలహాలని నాకు తెలిసి వీళ్ళే ఇత్తుర్రేమో, ఈ దొంగ కోళ్ళ వ్యాపారాలు చేసేటోళ్ళే ఇత్తుర్రేమో ఈ సలహాలన్నీ. అంటే కోపం ఇంటే దౌడు ఆవు బరాబర్ అంటాం. తెలంగాణ జోలికి ఎవ్వరొచ్చినా ఊకునేది లేదు. అరవై ఏళ్ళు ఎంతమంది తాతలు ముత్తాతలు నాయనమ్మలు ఎన్ని గోసలు పడ్డరు. ఇలా అహంకారం దించిర్రు అహంకారం దించిర్రు అంటే ఎవరు దించిర్రు అహంకారం? ఎందుకు ఓడిపోయిండు KCR? మీ అడ్డమైన హామీలు కదా, ఆరు గ్యారంటీలు కదా, ఏ హామీలను అమలు చేసిండ్రు? పా అడుగుదాం. తెలంగాణ అస్తిత్వం KCR అవు, మరి తెలంగాణ అస్తిత్వం కేసీఆరే. తెలంగాణ ప్రజలను గుండెలల్లో పెట్టుకున్న వ్యక్తి తెలంగాణ అస్తిత్వం కాక ఇంకేమైతాడు? తెలంగాణ ప్రజల కోసం అధికారం పోయినప్పటికి కూడా ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర పోషించుకుంటా అధికార పార్టీ చేయాల్సింది. తెలంగాణ ఆస్తిని దొబ్బుకొని పోవాలి, తెలంగాణ నీళ్లను దొబ్బుకొని పోవాలని చెప్పేసి గద్దల్లా వాలిపోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తే నీ పత్రికలో ఒక్క వార్త రాదు, నీ పత్రి నీ పత్రికల పెన్ను లేవది. నిషేధించబడేటోళ్ళు మీరు, అడ్డమైన మాటలు మాట్లాడి నిషేధించబడేటోళ్ళు మీరు ఇయ్యాల.
తెలియదా? ఏడికెళ్ళి వచ్చిర్రు మీరు? విజయవాడలో వాన పడుతుందంటే ఈడ గొడుగు పట్టుకొని కూర్చుంటారు మీరు. ఈ రాష్ట్రం మీద విషం చిమ్ముతున్నోళ్లకు, ఈ రాష్ట్రం మీద ఈ రాష్ట్రం సొమ్ము ఎత్తుకపోయేటోళ్లకు, ఈ రాష్ట్రం మీద ఈ రాష్ట్రం ఆగం కావాలని చూసేటోళ్లకు కొమ్ముగాస్తారు మీరు. ఉట్టిగానే వచ్చిందా పచ్చ పచ్చ మీడియా తొత్తులు అని చెప్పేసి, పచ్చ జర్నలిజం అని ఉట్టిగానే వచ్చిందా? ఏమైనా ఏమైనా తెలంగాణ మీద అక్కసు, తెలంగాణ మీద అక్కసు, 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 అక్కసు. తెలంగాణ కోసం కొట్లాడేటోళ్ళు ఇక్కడ ఉండొద్దు బలంగా. తెలంగాణ ఇప్పుడు వచ్చిండు, రెడ్ కార్పెట్ వేసి పిలుస్తాడు. పదేళ్ళు కరక్కట్టదాకా ఉరికిచ్చిన వాళ్ళు ఇటువైపు మర్రి మర్రి చూడకుండా చేసిండు KCR. తెలంగాణ ఆస్తుల మీద కన్ను పడకుండా చేసిండు KCR. తెలంగాణను అరవై ఏళ్ళు దోసుకున్న వాళ్ళ కన్ను మళ్ళీ ఇటువైపు పడకుండా చేసిండు KCR. ఇది వాస్తవం కాదా? కంటికి రెప్పలా కాపాడుకున్నారు కదా తెలంగాణ రాష్ట్రాన్ని. రైట్. మొత్తం మీద ఇక్కడ చూస్తూ ఉన్నాం మనము, పిచ్చి కూతలు పిచ్చి రాతలు అన్నీ రాస్తా ఉన్నారు, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం. తెలంగాణ అస్తిత్వమా ఏమన్నా KCR అస్తిత్వం? ఓన్లీ KCR సొత్తు. ఆవు సొత్తు, బరాబర్ సొత్తు. తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం కొట్లాడేటోళ్ళ ప్రతి ఒక్కరి సొత్తు తెలంగాణ అస్తిత్వం. మాట్లాడుతున్నాం ఇవాళ. ఏం చేసుకుంటారో చేసుకోరు. దొంగ వ్యాపారాలు, దొంగ కోళ్ళు ఎత్తుకొచ్చి అమ్ముకునేటోళ్ళ ఇలా మాట్లాడేటోళ్ళు తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ అభివృద్ధి గురించి, తెలంగాణ ఈ రంగాలలో వెనకబడితే బాగుండు, ఆంధ్ర లేస్తే బాగుండు అని చెప్పేసి అది చేసేటోళ్ళ ఇలా తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడేటోళ్ళు. నాందేడ్ నుంచి నాటుసారా వ్యాపారం తెలియదా ఎవరికి? ఇలా ఏం మాట్లాడుతుర్రు మీరు? తెలంగాణ ప్రజలను రెచ్చగొడితే రెచ్చిపోతారా? ఎవరు కొట్లాడరు తెలంగాణ కోసం ప్రాణాలు దిగేదాకా? మా తెలంగాణ బిడ్డలు కదా ఇలా తెలంగాణ అస్తిత్వ అస్తిత్వం కోసం ప్రాణ త్యాగాలు చేసింది. ఇలా మీరొచ్చి మాట్లాడతారు. ఏనాడన్నా మీ రాతల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం ఉన్నదా? ఇలా నీళ్ళని ఎత్తుకపోతా ఉన్నారా, ఆ నీళ్ళని ఆపాలి, తెలంగాణ ప్రాంతానికి మంచి చేయాలి అనే ఆలోచన మీకున్నదా? ఇలా తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడితే చిత్రం అనిపిస్తా ఉన్నది. మీరు ఇవాళ చేయలేదా KCR? తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టలేదా? లేకపోతే అచ్చిరంగానే తెలంగాణ తల్లి చేతుల నుంచి బతుకమ్మని తీసేసిండ్రా? తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చేసిండ్రా? కాదు కదా. మాటకు ముందుగాల రెచ్చగొట్టే రాతలు, మాటకు వెనకసీరి నిషేధించబడ్డప్పటికి కూడా, నిషేధించినప్పటికి కూడా ఈ పిచ్చి రాతలు, ఈ రోత రాతలు మానరు మానరు. ఎందుకంటే ఇప్పుడు కండ్లమంటే ఏంది తెలుసా? కితాబిచ్చింది కేంద్రం KCR పాలనకు. కితాబిచ్చిన తర్వాత పాపము ఆగమైతారు వీళ్ళు. KCR సాగునీటిని ఏ విధంగా తీసుకొచ్చిండు, మాగాని లెక్క కోటి ఎకరాల మాగాని ఎట్లా చేసిండు అని చెప్పేసి కేంద్రం కితాబిచ్చింది. దాన్ని చూడలేక నిన్ననే కదా కితాబిచ్చింది. కడుపు మంట, కండ్ల మంట, ఏ పథకం పెట్టినా KCR, ఏ మంచి అభివృద్ధి కార్యక్రమం చేసినా KCR, దాంట్లో ఆవగింజంత సాకు వెతికి ఇంత పెద్దగా ఇంత పెద్దగా రాసుకొచ్చిండ్రు కదా. కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నం చేసిర్రు ఇయ్యాల.
ఒడిదొడుగులు అన్నది కామన్. నిజంగా చెప్పాలంటే ఇలా వీళ్ళు అస్తిత్వం గురించి మాట్లాడితే గమ్మత్ అనిపిస్తూ ఉన్నది, వీళ్ళు అస్తిత్వం గురించి ముచ్చట చెప్తే గమ్మత్ అనిపిస్తూ ఉన్నది. ఆ kcr సొత్తు అంటే kcr సొత్తే, kcr సొత్తు తెలంగాణ అస్తిత్వం కోసం గలమెత్తుతున్న ప్రతి ఒక్క తెలంగాణ పౌరుని సొత్తు, తెలంగాణ రోషమున్న ప్రతి ఒక్క బిడ్డ సొత్తు తెలంగాణ అస్తిత్వం. ఇలా కుట్ర చేస్తలేరా తెలంగాణ అస్తిత్వం మీద? దెబ్బ పడతలేదా? ఏ పండుగ అధికారికంగా చేసుకొని ఇచ్చిండ్రు ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లా? బతుకమ్మను అధికారికంగా చేసుకొని ఇచ్చిండ్రా? బోనాల పండుగను అధికారికంగా చేసుకొని ఇచ్చిండ్రా? మాది మాకు ఏర్పాటైనాక, మాకంటూ ఒక అస్తిత్వం ఏర్పాటు అయినాక తెలంగాణ అనే పేరు ఎత్తనీయకుండా చేసిండ్రు కదా, వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి అది చేసిర్రు కదా. ఇలా మాది తెలంగాణ బై అని చెప్పేసి గల్లా ఎగిరేసుకొని చెప్తాన్నాం, బాజాప్తా బరాబర్ చెప్తున్నామంటే దానికి కారణం ఓన్లీ kcr. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. పండ్లు ఊసిపోని పసిపోరం నుంచి పండు ముసలుల దాకా ఎవరిని అడిగినా నాది తెలంగాణ రాబాయ్ అని చెప్పేసి గల్ల ఎగిరేసుకొని చెప్పుకునేటంత స్థాయికి తీసుకొచ్చిండ్రు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఒకటి దాకా కొట్లాడినోళ్ళతోని వాళ్ళు చేయలేదంటలేం పోరాటం, బరాబర్ చేసిండ్రు. జైలు గోడలను ముద్దాడిన వాళ్ళు ఉన్నారు. మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులను పిట్టల్లెక్క కాల్చి చంపిర్రు కదా. ఆనాడు ఏడవైనా మీ రాతలు రోతలన్నీ తీస్తే మస్తుగున్నది, తీసి పెట్టాలంటే మస్తుగున్నది. కొత్త బిచ్చగాడు పొద్దెరగనట్టు తెలంగాణ రాష్ట్రం మీద పడి దోసుకొని ఈ దోపిడీ, ఇది తెలంగాణ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రాలకు తాకట్టు పెట్టి ఇక్కడ సంపద అంతా పక్క రాష్ట్రాన్ని దోసుకుపోవాలని చెప్పేసి ఆలోచన చేసేటోళ్ళు మీరు ఇయ్యాల తెలంగాణ గురించి మాట్లాడతారు. తెలంగాణ ప్రాంతం ఎడారైతే మీ కళ్ళల్లో ఆనందం నిండుతుంది, తెలంగాణ ప్రాంతం పచ్చదనాన్ని కోల్పోతే మీ కళ్ళల్లో పచ్చదనం వెలుగుతుంది. అసొంటోళ్ళ ఇలా మీరు తెలంగాణ గురించి మాట్లాడేటోళ్ళు. బరాబర్ తెలంగాణ అస్తిత్వం kcr, రైట్. మొత్తం మీద సొత్తు తొత్తు అనద్దట, చంద్రబాబు తొత్తు అనద్దట. చంద్రబాబు నీళ్ళైతే ఎత్తుకపోవచ్చట రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానికి కూడా అంత కష్టపడలే, ఇక్కడ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడానికి అంత కష్టపడ్డాడు చంద్రబాబు నాయుడు. మీకు మీరే ఇలా తలలు వంచుకోవాలి, తలలు దించుకోవాలి. తెలంగాణలో రేవంత్ రెడ్డిని గెలిపించడం కోసం టీడీపీ పార్టీ ఆత్మహత్య చేసుకుంది కదా. అసెంబ్లీ ఎన్నికలలో ఒక్కరిని కూడా నిలబెట్టలేదు కదా. ఎంతో కొంత vote percent vote vote percentage ఉన్నప్పటికి కూడా కేవలం ఆ ఓటు రేవంత్ రెడ్డి వైపు మళ్ళీయడం కోసం, ఆ ఓటు శాతం రేవంత్ రెడ్డి వైపు మళ్ళీయడం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకుంది కదా టీడీపీ పార్టీ. ఇలా మాట్లాడతారు.
బాబు తొత్తు అన్నందుకు బాధ అవుతుందట. బాబు తొత్తుగా నువ్వు వ్యవహరిస్తలేవా? బాబు తొత్తుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తలేడా? వ్యవహరించనోడైతే ఇలా తెలంగాణ నీళ్ళు ఎత్తుకపోతా ఉంటే ఎందుకు అడ్డం పెడతలే పడతలేడు? దొంగసాటుగా దొంగసాటుగా ఎందుకు కలుసుకుంటా ఉన్నారు? ఈ తెలంగాణ హక్కులను ఎందుకు కాలరాస్తా ఉన్నారు? సమాధానం చెప్పాలి. బరాబర్ తెలంగాణ అస్తిత్వం KCR సొత్తే చెప్తున్నాం, KCR సొత్తే.